ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ అన్నారు.
హామీల అమలులో కూటమి విఫలం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ అన్నారు. ఈ మేరకు మంగళవారం ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో రాష్ట్ర కార్యదర్శి నియమితులైన ఎంపీపీ కిల్లి సత్యనారాయణ అభినందన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అన్నదాతకు అండగా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల 13న రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టర్కు వినతిపత్రం అందిస్తున్నట్లు తెలిపారు.
ఉన్నటువంటి అన్ని ప్రధాన కులాలను కూడా గుర్తించి ఆ రోజు తమ్మినేని సీతారాం గారికి, పెద్దలు ధర్మాన కృష్ణదాస్ గారికి ఉప ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ధర్మాన ప్రసాదరావు గారికి రెవెన్యూ మినిస్టర్ గారు, పనిలో పనిగా నాకు సైతం మంత్రివర్గంలో తీసుకొని రెడ్డి గారి వల్లే సాధ్యమని మనం చంద్రబాబు నాయుడు చేసేటటువంటి సామాజిక వర్గం ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలన్నింటినీ కూడా విస్మరించి ఒక కుటుంబానికే పెద్దపీట వేసి వాళ్ళకే పూర్తిగా అధికారాలు కట్టబెట్టినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చైతన్యవంతులే. మీ అందరికీ జిల్లా వ్యాప్తంగా చుట్టాలు బంధువులు ఉన్నారు. మీరు ఒక్క మాట అనుకుని నిజంగా మీరు పిడికిలు బిగిస్తే ఆ కుటుంబం ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియదని ఈ సందర్భంగా ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేనైతే తెలియజేయాలనుకుంటాను.
ఈ రోజు మీరు నిజంగానే వెళ్ళండి, స్కూల్స్ అన్ని వెళ్ళండి, మా హయాంలో మేము చేసిన అభివృద్ధి కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇది ఒక మోడ్లో మీరు పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా స్కూల్స్ వెళ్ళి చూసిరండి. ఆ అర్హత ఏదైనా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని చెప్పడం జరిగింది. నిజంగానే జిల్లా పరిషత్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నేను చాలా చూస్తున్నాను. వాళ్ళు ఏమి చేయకపోయినా సరే మేము చేసామని చెప్పుకుంటూ ఉన్నారు. నిజంగా వాళ్ళు అంటున్నారు, మేము వచ్చిన తర్వాతే ఈ రోజు అన్ని విధాలుగా వైద్య విధానంలో కూడా మేము మార్పులు తెచ్చామని చెప్తుంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది. అయితే DCHO అంటారు, మా హయాంలో మేము వచ్చిన తర్వాత మేము 40,000తో సేవ్ చేసే ఇంజెక్షన్స్, అంటే ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, మరి నాకు టెక్నికల్గా అది నాకైతే ఏ ఇంజెక్షనో తెలియదు, కానీ వర్త్ అయితే 40,000 మా హయాంలో మేము వచ్చి ఇచ్చామని అంటే నేను అన్నాను అది తప్పు. ఎలక్షన్ టైంలో మా నియోజకవర్గంలోనే టీడీపీ మనిషికి హార్ట్ అటాక్ వస్తే మేము ఇచ్చి రక్షించాము, మీరు కావాలంటే రికార్డ్స్ తిరిగేసి చూడండి అని చెప్పడం జరిగింది.
రెడ్డి గారు నన్ను పిలవడం జరిగింది, పిలిపించారు. వెళ్ళాను, కూర్చో అంటే ఏంటి సార్ పిలిపించారంటే, లేదన్నా నీకు బాధ్యత ఇస్తున్నాను అన్నారు. ఏ బాధ్యత నాకు చెప్పలేదు. బాధ్యత ఇస్తానంటే సరే సార్, నేను పార్టీ పెట్టి నుంచి కృష్ణదాస్ గారు బై ఎలక్షన్ నుంచి కూడా నేను కష్టపడ్డాను సార్. నాకు తోడు మా రామ్మోహన్ అన్నయ్య గారు కూడా ఆవిడ వచ్చారు. మా అన్నయ్య గారి కోసం కూడా అడిగారు, ఆయన అడిగారు ఏం చేస్తాను ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో కానీ శ్రీకాకుళం 8 నియోజకవర్గాలు కూడా గెలిపే దిశగా దాస్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. నాకు ఎప్పుడు కూడా నాకు 88 నుంచి కూడా సీతారాం గారు, అలాగే ధర్మాన ప్రసాదరావు గారు కూడా గురువు గారు లాంటి వాళ్ళు, ఆయన కూడా ఎప్పుడు కూడా ఆయన ఆశీస్సులు నాకు ఉంటాయి. ఎందుకంటే ఆయన మొదటి నుంచి నా పరిచయము, ఆయన ఎప్పుడు కూడా నా శ్రేయస్సు, నా బాగోగులు అడిగేవాళ్ళు. ఈవేళ కొంచెం అడిగితే కొన్నాళ్ళు రాను సత్యనారాయణ మరి అనుకోకు, కార్యక్రమం చేయండి, మన వాళ్ళు అందరూ వస్తారంటే ఆయన బంధు, ఆయన తాలూకా మనుషులందరూ, పెద్దలందరూ, ఆయన అభిమానులు అందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు కూడా
ఏవైతే పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళు తీసేయడానికి వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ వేసి ముందుగా వస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే,